Satya ఆయుష్ కేర్కి స్వాగతం. ఇవాళ ఒక మంచి వీడియో చూద్దామండి. ఆ వీడియోలో ఏంటంటే, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఆ పరమేశ్వరుడు ధనం ఇవ్వాలని లేదండి. వారి వారి పూర్వ కర్మలను బట్టి, పాపపుణ్యాలను బట్టి ధనం ఉంటుందండి. సో కొంతమందికి ఏంటంటే ధనం లేక ప్రతి వారికి ఉంటుందండి, నేను ఏసీలో ఉండాలి, ఇలా కారులో తిరగాలని. కానీ అది అందరికీ అందుబాటులో ఆ పరమేశ్వరుడు ఇవ్వకపోవచ్చు. కానీ ఇప్పుడు ఎండాకాలం వచ్చినప్పుడు వారికి ఉంటుందండి, వారి ఇంట్లో ఒక కూలర్ కానీ ఏసీ కానీ ఉంటే చల్లగా ఉంటుందని అనుకుంటారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ కూలర్ కానీ ఏసీ కానీ కొనలేరండి. అలా కొనలేని వాళ్ళు ఏసీ పెట్టుకుంటే ఎంతైతే చల్లదనం వస్తుందో అంతే చల్లదనంతో మీ ఇల్లు ఉంటుందనటంలో ఎటువంటి సంశయాత్మకంగా ఉండదండి. మీరు చేయాల్సిందల్లా ఒకటే అండి, ఏసీ లేదని బాధపడకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న సలహాని పాటించి మీరు మీ ఇల్లుని ఎండాకాలంలో ఏసీ పెట్టుకుంటే ఎంతైతే చల్లదనం వస్తుందో అంతే చల్లదనాన్ని అనుభవించి మీరు మాకు సంతోషంగా ఉండి ఆ సంతోషాన్ని మాతో పంచుకుంటారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు చేయవలసిందల్లా ఏం లేదండి, నేను ఒక ఉజ్జాయింపుగా చెప్తున్నానండి. 10 లీటర్లు కనుక నీళ్లు తీసుకుంటే అందులో మీరు 5 కిలోలు సున్నం కలపండి, అందులో 1 కిలో ఫెవికాల్ కలపండి, అరకిలో పంచదార కలపండి. దీన్ని బాగా కలిపేసి మీరు మీ మిద్దె పైన లేదా డాబా పైన గనక మీరు పెయింట్ వేసినట్టు వేయండి, లేకపోతే కల్లాపు చల్లినప్పుడు ఎలాగైతే వేస్తారో మీరు ఇది వాటరే కాబట్టి కల్లాపు చల్లినట్టు చల్లేయండి. మీరు చూస్తారండి ఎంత తొందరగా మీ ఇల్లు చల్లబడుతుందో మీరే అనుభవపూర్వకంగా మీరు మాతో పంచుకుంటారండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో, ఈ సున్నంలో, ఈ ఫెవికాల్లో, ఈ పంచదారలో ఏముంది? మీ మిద్దె మీద నుంచి వేడి మీ మిద్దెలోంచి లోపలికి వచ్చి మీకు తగులుతుంది. మీ మిద్దె మీద లేదా మీ డాబా మీద పడిన సూర్యకిరణాలు కిందకి రాకుండా మళ్ళీ పైకి పంపించేటట్టు చేయాలండి. అలా పంపించగలిగేదే ఈ మూడు అండి. ఈ చిట్కా ఎందుకు చెప్పారండి, ఇది ఆరోగ్యం సంబంధించింది కాదు కదంటే, ముమ్మారు ఇది ఆరోగ్యానికి సంబంధించింది. ఎలా ఆరోగ్యానికి సంబంధించింది అవుతుందండి? ఎప్పుడైతే మీకు ఆ వేడి తాపము మీ ఇంట్లో ఉన్న వాళ్ళ మీద పడుతుందో వాళ్ళ శరీరం వేడి చెంది అంటే జ్వరం రావచ్చు, రకరకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందండి. ఎప్పుడైతే ఉష్ణం పెరుగుతుందో అది రకరకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు ఈ చిన్న చిట్కాని పాటించి రోగాల నుండి, రోగాల బారిన పడకుండా మీరు ఆనందంగా స్వస్థతతో ఉంటారని ఆశిస్తూ సత్య ఆయుష్ కేర్ అండి. జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి 9059555199. సత్య ఆయుష్ కేర్, 6/13, బ్రాడీపేట, గుంటూరు.